మహాశివరాత్రి సందర్భంగా శివలింగానికి మంత్రి కొండా సురేఖ ప్రత్యేక పూజలు చేశారు. వరంగల్ శివనగర్ ప్రాంతంలోని రామాలయంలోని శివాలయంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు గోపాల్, నవీన్ రాజ్, శ్రీరామ్, రాజేష్, పగడాల సతీష్, కార్పొరేటర్ సోమశెట్టి ప్రవీణ్, శ్రీనివాస్, శివ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ మహాశివరాత్రి సందర్భంగా శివాలయంలో శివుడికి అభిషేకాలు నిర్వహించడం ఆనందంగా ఉందని, ఆ శివయ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ప్రజలపై ఉండాలని, ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండేలా చూడాలని శివయ్యను కోరుకున్నట్లు తెలిపారు.
Okay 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 okay.
అభిలాషనామదేశ సుష్మితానామదేశ శ్రేష్ఠా పటేల్ నామదేశ మురళీకృష్ణ నామదేశ సకుటుంబస్య సపరివారస్య ఆశ్మే శోకశ్చ మే గింతాచ మే పితాచ మే సుస్తేగ్రశ్చ మే దుశ్చ మే శోకశ్చ మే చింతాచ మే దత్తాచ మే క్షేమశ్చ మే మృతిశ్చ మే చింతాచ మే దత్తాచ మే మృతిశ్చ మే సంవిచ్చ మే ఖేదశ్చ మే దుశ్చ మే దుశ్చ మే స్వాహా నవితాయే నమః స్వాహా నమో నమో మంత్రిణే వాణిజాయ కక్షాణాం పదహే నమో నమః.
శివనగర్ హనుమాన్ టెంపుల్ దగ్గర, హనుమాన్ టెంపుల్ లేదా?
మంత్రిణే వాణిజాయ కక్షాణాం పదహే నమో నమో భువంతయేః పారివస్కృతాయోషధీనాం పదహే నమో నమ.
బియ్యం నర్సయ్య వాళ్ళ ఇల్లు, వాళ్ళ వినాయకుని గుడి కాడ.
ఉచ్చైర్ఘోషాయ క్రందయతే పత్తీనాం పదహే నమో నమః. కృత్స్నవీతాః యదావదే సత్వనాం పదహే నమో నమః. రోహితాయ పదహే శివేన వచసా త్వా గిరిశాచ్ఛావదామసే యదా నత్సర్వమిజ్జగద యక్ష్మకం సుమనా అసదో అద్య వోచదతి వక్తా ప్రథమో దైవ్యో విషకో అహేగుశ్చ సర్వాణ్యంబయన్ సర్వా ష్టయాతు ధాన్యః అసో యస్తామ్రో అరుణ ఉద బభ్రుः సుమంగళః ఏ చేమ.